Hi, hello, welcome back to one more minivlog. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజున వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగే ఇలాగ పూజ చేసేసుకున్నాం. శ్రీరామనవమికి నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ప్రసాదాలు వచ్చేసి ఇలాగ చలివిడి, పానకం, వడపప్పు, తర్వాత అరిటాకులో తింటారు కదా శ్రీరామనవమి రోజు, మేమైతే అరిటాకులో తింటామన్నమాట. తినేసిన తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము కళ్యాణం చూడడానికి. కళ్యాణం ఇక్కడ టెంపుల్లో చాలా బాగా చేశారు. విగ్రహాలు అవన్నీ అయితే అసలు ఎంత నిండుగా ఉన్నాయో, నాకైతే అసలు చూడటానికి చాలు ఈ జన్మ అన్నట్టు అనిపించింది. సో అంత బాగా జరిగింది సీతారాముల వారి కళ్యాణం. భద్రాచలం వెళ్దాం అనుకుంటూ ఉంటాం కానీ ఈ రామనవమికి పిల్లలతో జనం చాలా ఉంటారు కదా, సో చాలా కష్టం. అయోధ్య కూడా వెళ్ళాలన్నా కూడా చాలా కష్టం అసలు. తర్వాత ఇక్కడ విగ్రహాలకి ఇట్లాగా జీలకర్ర, బెల్లము, మంగళసూత్రం ఇలాగా కట్టించారనమాట. చూస్తున్నారు కదా, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Bye bye, see you.